Hi, this is Priya. Welcome to VN Voice of Nation. ఈ రోజు నుండి దసరా మొదలవుతుంది. ఈరోజు అవతారం బాలత్రిపుర సుందరీదేవి అవతారం. బాలత్రిపుర సుందరీదేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలత్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు ఆది దంపతులు వారి తత్వం కూడా అటువంటిదే. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి, ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాలధిష్టాన దేవత. ఈ మూడు పురుష పురములను శరీరంలో చేసుకుని ఈ జగత్తంతటిని అనుభవం చేస్తే బాలగా అమ్మవారు సంతోషిస్తుంది.